Nandyal జిల్లా ఆవుకు మండలంలోనే cherlopalli సమీపంలోనే గాలేరు నగరి కాలువ నుండి సంఘపట్నం ఎత్తిపోతల పథకం పున: ప్రారంభించి ఆవుకు రిజర్వాయర్ నీటిని సంగపట్నం చెరువుకు నీటిని ఆవుకు మండలం TDP అధ్యక్షుడు ఉగ్రసేనారెడ్డి విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ 2019 మార్చి నెలలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఒప్పించి 2 కోట్ల 60 లక్షలు తీసుకొచ్చి పనులు చేయడం జరిగిందని, తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వ పాలకులు 5 ఏళ్లుగా అటువైపు కన్నెత్తి చూడకుండా వృధాగా వదిలేయడం వలన రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి పైప్ లైన్ వేసే సమయంలో పైపులో డ్యామేజ్ అవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి కావడంతో పనులు వేగంగా జరుగుతున్నట్లు తెలిపారు.
ఈరోజు సంఘపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభానికి విచ్చేసినటువంటి రైతులకు, మా ఉకు మండల నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ఈ సంఘపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఇది 2019 మార్చిలో అప్పటి మన ఎమ్మెల్యే గారైన జనార్దన్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో 5 ఏళ్ళు ఆ పాలకులు దీని వైపు కన్నెత్తి చూడలేదు. దీన్ని మెయింటెనెన్స్ కానీ దీన్ని నీళ్లు వదిలిన పాపాన పోలేదు. అలాగే ఏవైతే ఈ పైపులు ఉన్నాయో వీటన్నిటిని ధ్వంసం చేశారు చాలా మంది. ఇక్కడ ఉండే ఈ వర్క్ చేసే వాళ్ళు కానీ ఆ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి పైప్ లైన్ తీసుకుపోతూ వాళ్ళు ధ్వంసం చేశారు. అందరూ దాదాపుగా ఆ పైప్ లైన్ 6-7 చోట్ల బొక్కలు పెట్టడం జరిగింది. వాటన్నిటినీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మన